అందరికీ నమస్తే అండి. ఈరోజు పెద్ద ట్రాక్టర్తో రోటావేటర్ను ఉపయోగించి ఏ విధంగా దమ్ము చేస్తారనేది ఈ వీడియోలో చూపించడం జరుగుతుందండి. చూడండి, ఇది జన్డీర్ ట్రాక్టర్ మెగా వీల్ అండి. మనం గతంలో చూసినట్లయితే బ్యాక్ వీల్స్ మాత్రమే రొటేట్ అవుతుండేవి, కానీ ఈ ఫోర్ వీల్లో ఫ్రంట్ వీల్స్ కూడా రొటేట్ అవుతాయండి. దానివల్ల ఎక్కడైనా దిగబడినా వెంటనే బండి ఆగకుండా ముందుకు మూవ్ అవుతుందండి. మనం పాత పద్ధతిలో చూసినట్లయితే వెనకాల దమ్ము చెట్టు, నాగలి లాంటివి వాడేవాళ్ళండి. ఇప్పుడు నూతన విధానంలో అయితే మనకి రోటావేటర్స్ వచ్చాయండి. ఈ రోటావేటర్ అనేది తో దమ్ము చేయించడం వల్ల ఒక మిక్సీలో వేసి మిక్స్ చేసినట్టుగా భూమి పైపొరంతా కూడా మెత్తటి గంధంలాగా తయారవుతుందండి. అదిగో చూడండి, ఆ వెనకాల తగిలించున్న పరికరాన్ని రోటావేటర్ అంటారండి. ఇది నేలను బాగా మెత్తని గంధంలాగా, మెత్తని పేస్ట్ లాగా చేస్తుందండి. దీనివల్ల మనం విత్తనాలు జల్లినప్పుడు వేరు వ్యవస్థ తొందరగా వృద్ధి చెంది మనకి వరి పైరు తొందరగా ఎదుగుదల వచ్చి మంచి దిగుబడిని ఇస్తుందండి. అలాగే ఇందులో కలుపు సమస్య కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఈ రోటావేటర్ ముక్కలు ముక్కలుగా కట్ చేసి మొత్తం అంతటినీ కూడా ఆ బాడీలో కప్పడిపోయే విధంగా చేస్తుందండి. పైగా మనకి ఈ పెద్ద ట్రాక్టర్ రోటావేటర్ను ఉపయోగించి దమ్ము చేయించుకోవడం వల్ల మడిలో ఎక్కడైనా గోతులున్నా గుంతలున్నా కూడా సదునవుతుందండి. సమానంగా నాలుగు మూలలా సమానంగా ఉండేటట్లుగా సర్దుతుంది. ఈ రోటావేటర్ను ఉపయోగించి దమ్ము చేసుకోవడం వల్ల మన వరిసేను తయారైన తర్వాత, అంటే మేము ఎంటీయు పదమూడు పద్దెనిమిది అనే రకం పెట్టామండి. ఇది సుమారు నూట అరవై రోజులు దీని పంటకాలం. మనం నాటిన దగ్గర నుండి నూట అరవై రోజులకి ఈ చేను అయితే తయారవుతుందండి. అప్పుడు మనం మిషన్తో హార్వెస్ట్ చేసేటప్పుడు ఈ రోటావేటర్తో దమ్ము చేసుకున్నట్లయితే మిషన్ ఎక్కడా దిగబడకుండా తక్కువ టైంలో, అంటే ఒక ఎకరం ఇంచుమించు దిగబడకుండా ఉంటే గంటన్నరలో ఎకరాను చేను అయితే కోస్తారండి.
అదేవిధంగా రైతులు పొలం పని చేసుకునేటప్పుడు కూడా ఎక్కువ లోతు అయితే దిగబడదండి. మనం వరి నాట్లు వేసిన దగ్గర నుండి వెదజల్లే విధానంలో అయితే మూడు నుంచి ఐదు రోజుల మధ్యలో బాడి మందు అని ఉంటుందండి. ఆ మందు స్ప్రే చేస్తారు. అది స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి వరి పైరు తప్పించి మిగతా ఏ విధమైన గడ్డి జాతులు మొలకుండా ఆ మందు ఆపుతుందండి. అదేవిధంగా మళ్ళీ ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో మళ్ళీ కలుపు మందు అయితే స్ప్రే చేస్తారు. ఆ కలుపు మందు స్ప్రే చేయడం వలన దమ్ములో ఎక్కడైనా గడ్డి ఉండిపోయినట్లయితే అది ప్లస్ వేరే రకాల గడ్డలు ఏమైనా మొలిచినట్లయితే అవి కూడా మొత్తం చనిపోతాయండి. వరి పైరుకు మాత్రం ఏ విధమైన హాని జరగకుండా ఓన్లీ గడ్డి జాతులు మాత్రమే చంపుతుంది. అది సుమారు రెండు వేల రూపాయలు ఉంటుందండి ఒక ఎకరానికి వచ్చి. ఆ మందులు ఒకటి స్ప్రే చేయాలి. ఈ గ్యాప్లో మళ్ళీ మొదటి దశగా ఒక ఎకరానికి ఇరవై ఐదు కేజీలు యూరియా అయితే జల్లుతారండి. ఇలాంటి పనులన్నీ చేసుకునేటప్పుడు మన యొక్క రైతు ఈ పొలం గుండా నడవాలి. ఇదే రోటావేటర్తో దమ్ము చేసుకున్నట్లయితే మనం నడిచినప్పుడు ఓన్లీ అరడుగు మాత్రమే మన కాలు భూమిలోకి దిగబడుతుందండి. దానివల్ల రైతుకి అలసట లేకుండా పొలం పనులు అయితే చేసుకోవడానికి వీలుంటుంది. అందువల్ల ఇప్పుడు నూతన విధానంలో అందరూ కూడా రోటావేటర్తోనే దమ్ము చేయిస్తున్నారు. పాత విధానంలో అయితే ఫుల్ వీల్స్ వేసేవాళ్ళండి. అంటే బ్యాక్ వీల్ మొత్తం తీసేసి ఫుల్ వీల్స్ ఉంటాయి, వాటిని వేసి దమ్ము చేసేవాళ్ళు. ఆ విధానంలో సుమారు మోకాలు వరకు కూడా దిగబడిపోయే పరిస్థితి ఉండేదండి. ఇప్పుడు అందరూ కూడా ఈ నూతన విధానాన్ని ఉపయోగించి దమ్ము చేసుకుంటున్నారండి.
ట్రాక్టర్ అయితే దిగబడిందండి. ఇంకా ఎంత ట్రై చేసినా కానీ రాలేదు. ఇదిగోండి దూరంగా ఇంకో ట్రాక్టర్ అయితే దమ్ము చేస్తుంది. ఆ ట్రాక్టర్ని రమ్మని ఫోన్ చేశారు. ఇది ఇంతకు ముందు మిషన్ ఇక్కడ దిగబడిందండి. వరి కోత కోసేటప్పుడు మిషన్ దిగబడడం వల్ల, గొయ్యి ఉండడం వల్ల, ఇప్పుడు ఆ గోతులోకి దిగడం వల్ల ట్రాక్టర్ అయితే దిగబడిందండి. ఇది పూర్తిగా బాడీ అయితే కింద అనేసింది. గట్టి పరిస్థితుల్లోనూ దానికి దానిగా రావడానికైతే కష్టం అని చెప్పేసి దాన్ని బయటకు తీయడం కోసం వేరే ట్రాక్టర్ని రమ్మని ఫోన్ చేశారండి. వ్యవసాయం చేయడం చాలా ఈజీ అనుకుంటారండి. అంత ఈజీ అయితే కాదు. ఇలాంటి ఎన్నో రకాల ఇబ్బందులు, బాధలు కూడా ఉంటాయండి. ఇంతకుముందు పులి వీల్స్తో చేసేటప్పుడు అయితే ట్రాక్టరు తిరగబడిపోవడం, ఇలాంటి ప్రమాదాలు జరగడం కూడా ఉండేవి. ఇప్పుడు మనకి ఈ రోటావేటర్ విధానం, ఫోర్ వీల్ విధానం వచ్చిన తర్వాత అలాంటి ప్రమాదాలు అయితే లేవు.
ఎక్కడ జంప్ ఎక్కువ ఉన్నా అది మూడు రోజులకు వచ్చేస్తాండి. అది కంపెనీలు ఒకటేనండి.
ఆ జాండీరే రెండు ఒకటమే. జాండీర్ అది జాండీర్, ఇది జాండీర్. అది గూడ్ తా తాడు ఉంది కదా, తాడు తగిలించాం.
ఎక్కడ ఇచ్చారా? తలిచేస్తాను, తాడు తలిచేస్తాను.
ఇదే మొత్తం తీసే మొత్తం దాటించాల బెల్ట్ బెల్ట్ దానే
మొత్తం
మాయ కొంచెం
ఇలా ఇలా ఈ ముక్కదే పడుతుంది.
అదే వస్తలేదా?
ఇలా ఈ ముక్కదే పడుతుంది. ఇలాగే నువ్వు పెట్టింది కరెక్టే.
కొయ్యా
అయితే నేను ఇలా పెట్టి గుర్తాలకి పట్టులో పట్టు, అక్కడ ఏం తేపడదు.
నేను రింగ్ మనకు చెప్తా.
రింకే పెట్టారండి, రింకే.
శుభ్రం ఎప్పలేదు కానీ చూడు బెల్ట్ బెల్ట్ శుభ్రం ఇప్పేసాడు చూడు. అలాగా బెల్ట్ బెల్ట్
బెల్ట్ ఎప్పలేదు ఎప్పలేదు ఇప్పాలి, బెల్ట్ ఇప్పాలా?
బెల్ట్ ఎప్పలేదు చూడు. ఆగాగు, బెల్ట్ ఎప్పాలి. అలా ఆగి బెల్ట్ ఇప్పే మొత్తం అక్కడ అది చెప్తాను, అది ఇప్పేమో అన్నాను. ఆ తప్పితే ఇది తెచ్చు శుభ్రం దానిలో లాగెట్టు ఉంటుంది. పాపరావు గారు కొయ్యండి ఇంకా తింటుంటారు. ఇది అయిపోయిందా?
సుత్తే పని అయిపోతుంది. సుత్తే దేవాలం.
రాడా?
మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఆ! ఆ? ఎలాగా?
అవునరా, అయిపోద్ది అంటే దేపత్మనే
ఆ! బండి ఆగకుండా అలా లాగేసింది అనుకో, లెవెల్ అయిపోద్ది.
అయిపోద్ది. లాగదు, ఇక్కడే ఆగింది.
ఆ!
మిషనేరా, మిషనేరు.
హ్మ్. అవును. అది అది.